vijayawada ప్రభుత్వ ఆసుపత్రిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇక గడ్డి మందు తాగిన వ్యక్తిని చికిత్స నిమిత్తం నందిగామ నుంచి vijayawada ప్రభుత్వ ఆసుపత్రికి కుటుంబ సభ్యులు తరలించారు. ఇక వైద్యం చేస్తుండగా వ్యక్తి మృతి చెందాడు. వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే చనిపోయారంటూ మృతుడి కుటుంబ సభ్యులు ఆగ్రహంతో వైద్యులపైన దాడికి యత్నించారు. ఇక డ్యూటీలో ఉన్న వైద్యులపైన బూతులతో కొందరు యువకులు రెచ్చిపోయారు. అంతటితో ఆగకుండా దాడి చేయబోగా నర్సులు అడ్డుకున్నారు. ఆసుపత్రిలో మృతుని కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. ఇక సీఐ గుణరాం పోలీస్ సిబ్బందితో అక్కడికి చేరుకొని ఇరు వర్గాలకు పోలీసులు సర్ది చెప్పే ఫిర్యాదులు తీసుకున్నారు. ఇక ఈ దాడి ఘటనకు నిరసనగా ప్రభుత్వ ఆసుపత్రిలో నేటి నుంచి జూనియర్ డాక్టర్ల సమ్మెకు పిలుపునిచ్చారు. విధుల్లో ఉన్న వైద్యులపైన దాడి చేయడాన్ని జూనియర్ డాక్టర్లు తీవ్రంగా ఖండిస్తున్నారు. తమకు రక్షణ కల్పిస్తేనే విధులకు హాజరవుతామని జూనియర్ డాక్టర్లు స్పష్టం చేశారు. క్యాజువాలిటీలోని సరైన సౌకర్యాలు లేకపోతే మేం ఏం చేస్తామని జూనియర్ డాక్టర్లు ప్రశ్నిస్తున్నారు.
పేషెంట్ అటెండర్స్ తీసుకొచ్చిన లేట్ గా తీసుకొచ్చారు. జరిగిందంతా అక్కడ జరిగింది, వచ్చి కొట్టింది మాత్రం మనం. అయ్యా ఇలా జరిగిందని చెప్పడానికి వెళ్తుంటే మేము తీసుకోం, మేము సైన్ చేయం, అసలు మేము రాము. జరిగింది డిపార్ట్మెంట్ ఆఫ్ మెడిసిన్ లో అయితే మిగతా డిపార్ట్మెంట్ సంబంధం ఏంటి? మిగతా department should evacuate from the scene అంట. ఇది డైరెక్ట్ గా చెప్పడం జరిగింది అడ్మినిస్ట్రేషన్ నుంచి. This strike will be continued until everything is resolved. There was no proper security. ఇక్కడ హాస్పిటల్లో చూస్తే ఒక్క డాక్టర్ కైనా వాష్రూమ్కి వెళ్ళడానికి వాష్రూమ్ ఫెసిలిటీ లేదు, వాటర్ తాగడానికి వాటర్ ఇది లేదు. వాటర్ క్యాన్స్ అన్ని ఎక్కడ ఉన్నాయంటే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ లో ఉన్నాయి. So nothing is going to change. Two days two days two days అని ప్రీవియస్ గా ఇక్కడే థ్రెట్ చేశారు ఒక ఫీమేల్ ఇంటర్ని, I will rape you, patient చనిపోతే రేప్ చేస్తారని థ్రెటన్ చేశారు. అదే ఒక డాక్టర్ని మళ్ళీ కొట్టారు. Nothing was happen, everything was try to compromise. సంవత్సరం నుంచి చూస్తున్నాం చూస్తున్నాం, ఇంకా ఎన్ని రోజులు చూస్తాం? నిన్న జరిగిన ఇన్సిడెంట్కి ఏ మాత్రమైనా కొంచెమైనా రెస్పాన్స్ ఉంటే ఆలోచించే వాళ్ళం. ఎటువంటి రెస్పాన్సిబిలిటీ మాత్రం అడ్మినిస్ట్రేషన్ పరంగా అయితే తీసుకోలేదు. So we are going on strike for this.
ఇక vijayawada ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉద్రిక్త పరిస్థితి గురించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి యశ్వంత్ అందజేస్తారు. యశ్వంత్.
రైట్ శిరీష, నిన్న అర్ధరాత్రి సమయంలో గడ్డి మందు తాగి వచ్చిన ఒక యువకుడు పరిస్థితి అయితే ఆందోళనకరంగా నెలకొంది. దా గడ్డి మందు సేవించిన వ్యక్తి నంద్యాల నుంచి తీసుకురావడంతో అతనికి హాస్పిటల్లో సంబంధించిన బంధువులు కూడా వైద్య సేవలు కరెక్ట్గా అందించలేదని చెప్పేసి వైద్యుల మీద అయితే మాత్రం దాడి చేసిన ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనలోనే మాత్రం ఒక వైద్యుడితో పాటు స్టాఫ్ నర్సులకు కూడా కొంతమందిపై అయితే పిడిగుడ్లతో దాడి చేశారు. ఈ ఘటనపై కూడా వైద్యులు ఆసుపత్రిలో దాడికి సంబంధించి పోయి పోలీసులు ఫిర్యాదు చేయడం కూడా పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోవడంతో ఈ రోజు ఉదయం నుంచి కూడా జూనియర్ డాక్టర్లు అయితే ఆందోళన చేపట్టారు. డాక్టర్లకి రక్షణ లేకపోవడంతో ఆసుపత్రిలో విధులు నిర్వహించే వైద్యులు ఎలా విధులు నిర్వహించాలంటూ కూడా తమ జూనియర్ డాక్టర్లు కూడా ఇవాళ ఆసుపత్రిలో విధులు నిర్వహించకుండా అయితే మాత్రం ఆ విధుల నుంచి బహిరించి హాస్పిటల్ మిషన్ నిరసన తెలియజేశారు. దీంతో కూడా కొంత అయితే మాత్రం రోగులు ఇబ్బంది పడిన పరిస్థితి కూడా నెలకొంది. ఈ రోజు జూనియర్ డాక్టర్లకి ఏదైతే రక్షణ కల్పించాలంటూ అదే విధంగా కూడా ఆ తమకు ఆసుపత్రిలో సరైన సదుపాయాలు కూడా లేవంటూ అయితే మాత్రం ఆ జూనియర్ డాక్టర్లు అయితే నిరసన తెలియజేసిన పరిస్థితి ఉంది. చూసుకున్నట్లయితే మాత్రం వాళ్ళకి కనీసం వాటర్ ఫెసిలిటీస్ లేవు అని చెప్తున్నారు. అదే విధంగా చూసుకున్నట్లయితే బాత్రూమ్ ఫెసిలిటీస్ తో పాటు తమకు రక్షణ కల్పించాలంటూ అయితే మాత్రం జూనియర్ డాక్టర్లు ప్రధానంగా డిమాండ్ చేసిన పరిస్థితి ఉంది. ఉదయం నుంచి కూడా మధ్యాహ్నం వరకు కూడా నిరసన తెలియజేస్తుంటే వాళ్ళతో కూడా చర్చలు జరిపేందుకు కూడా కొంతమంది వైద్య ఉన్నతాధికారులు కూడా హాస్పిటల్ వద్ద చేసుకుని వాళ్ళతో కూడా చర్చలు జరిపించేందుకు కూడా చర్యలు చేపట్టారు. అయినప్పటికీ కూడా వాళ్ళకి ప్రధానమైన డిమాండ్లు గతంలో కూడా ఇలాంటి నిరసనలు ఎన్నో చేపించాము, అయినా కూడా మాకు ఎలాంటి ప్రభుత్వం నుంచి హామీలు వస్తున్నాయి కానీ ఎలాంటి నెరవేర్చడం లేదని మాత్రం అయితే జూనియర్ డాక్టర్లు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నట్టు కూడా జరుగుతుంది. చూడాలి సాయంత్రం కల్లా కూడా ఈ వైద్యుల నుంచి ఎలాంటి నిరసన నుంచి విముక్తి చెందుతారనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది.
Right, thank you Yashwant.
Justice, justice. We want justice. Save the doctors. We want justice. We want justice. Save doctors. We want justice. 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 We want justice.